నాలుగు రోజులండి, నెలలో నాలుగు రోజులు ఇలా తినండి, దాదాపు అన్ని జబ్బులు మీ కంట్రోల్లోకి వస్తాయి. ఏం కలిపాను? బాయిల్ చేసిన బంగాళదుంప, తర్వాత క్యారెట్, బీన్స్, ఇవన్నీ పచ్చియే, ఓన్లీ బంగాళదుంప ఒకటే బాయిల్డ్. తర్వాత <clears throat> caps, ఇవి బీన్స్, టమాటో, క్యారెట్ ఇవన్నీ వేసాం కదా. తర్వాత పెరుగు ఏంటంటే ఇది మా స్వచ్ఛమైన బర్రె పెరుగు అనమాట. ఇవి మనం ఇవి ప్యాకెట్ పాలు కాదు. దాంతోపాటు కళ్ళు ఉప్పు వేసాను. తర్వాత ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఫ్రూట్స్ కానీ ఏదన్నా మనం కాను, ఇవి తర్వాత తినండి ఫ్రూట్స్, కాను, క్యాప్స్గా ఇవి మన కీరా, ఇవన్నీ కలుపుకొని తినేసేయచ్చు. నెలలో ఎన్నో చెడు పదార్థాలు తింటూ ఉంటాం మనం బయట. ఇలా ఒకసారి చేయటం వల్ల మీ బాడీ డీటాక్స్ అయ్యి, మీ బాడీలోని కెమికల్స్ అన్ని బయటికి వెళ్ళి, మీ బాడీ హెల్తీగా అయ్యి రీబూట్ అవుతుంది అనమాట. మన ఫోన్ కూడా హ్యాంగ్ అయినా రీబూట్ చేయాలి, అట్లాగే రీబూట్ అవుతుంది. హెల్తీగా ఉండండి, మంచి తినండి. నెలంతా కాదు, నాలుగు రోజులు తినండి చాలు, కొంచెం హెల్తీగా రావచ్చు. తర్వాత తర్వాత అలవాటు అవుతుంది. Thank you so much.